పవన్ కళ్యాణ్ జగన్ ఫ్యాన్స్ ఇద్దరు విజాతి ధృవాలుగా ఉంటారు. అంటే ఒకళ్ళు నార్త్ పోల్లో ఉంటే ఇంకొకరు సౌత్ పోల్లో ఉంటారు. వాళ్ళిద్దరికీ ఎప్పటికీ పడదు. కానీ వాళ్ళిద్దరిని ఒకే పోల్లో నుంచోబెట్టిన డైరెక్టర్ మాత్రం విజయ కనకమేడల గారు. మీరు వింటుంది నిజమే, విజయ కనకమేడల గారు వాళ్ళిద్దరినీ కలిపి ఒకే సినిమాని బాయ్కాట్ చేసేలాగైతే చేశారు. అసలు మ్యాటర్లోకి వివరాల్లోకి వెళ్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ విజయ కనకమేడల గారు ఇంతకుముందు రెండు సినిమాలను అయితే డైరెక్ట్ చేశారు. నాంది అనే సినిమాని, అలాగే ఇంకొకటి ఉగ్రం అనే సినిమాని, ఈ రెండింటిని అయితే డైరెక్ట్ చేశారు. కానీ అప్పుడు మెగా ఫ్యాన్స్ స్పందించలేదు. ఆల్రెడీ 2011లో రిలీజ్ అయ్యి ఆయన పోస్ట్ చేసిన ఏదో చిరంజీవి గారిని ఉద్దేశించి, రామ్ చరణ్ గారిని ఉద్దేశించి చేసిన పోస్ట్ 2011లోనే చేశారు. కానీ ఆ రెండు సినిమాలకి జనసేన ఫ్యాన్స్ కూడా ఎప్పుడూ రియాక్ట్ అవ్వలేదు, ఏది ఉగ్రం నాంది సినిమాకి. కానీ ఈ సినిమాకి కూడా మెగా ఫ్యాన్స్ బాయ్కాట్ అని ఎందుకు చెప్తున్నారంటే ఆ పిక్చర్ని బహుశా వైసీపీ వాళ్ళు బయటకు తీసుకొచ్చి లాగుంటారు, వాళ్ళని ఎగ్జైట్ చేసి ఉంటారు, అంటే కెలుక్కుంటారు మిమ్మల్ని కూడా ఇలాగ అన్నాడని. అప్పటి నుంచి వీళ్ళు కూడా సినిమా బాయ్కాట్ చేశారు. సరే, ఏదేమైనా సరే మొట్టమొదటిసారి ఫస్ట్ టైం అనుకుంటా నాకు తెలుసుండి, పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టిన తర్వాత 2014 నుంచి ఇప్పటి వరకు వైసీపీ జనసేన ఇద్దరూ కలిపి ఒకే తాటి మీద ఒక సినిమాని బాయ్కాట్ చేయడం ఇదే ఫస్ట్. జనరల్గా వైసీపీ వాళ్ళు అన్ని సినిమాల్ని బాయ్కాట్ చేస్తుంటారు, ఎందుకంటే వాళ్ళకి రాజకీయ పరంగా అన్ని హీరోలు ఒక ముగ్గురు నలుగురు తప్ప, అంటే జూనియర్ ఎన్టీఆర్, మహేష్ బాబు, ప్రభాసు ఇలాంటి సినిమాలు తప్ప మిగిలిన అన్ని, అంటే మెగా ఫ్యామిలీ నుంచి సినిమాలు వచ్చినా, నందమూరి ఫ్యామిలీ నుంచి సినిమాలు వచ్చినా, అందులో హైపరాది ఉన్నా లేదంటే 30 years Prithvi ఉన్నా, ఇలా అందరి సినిమాలు ఎవరు ఉన్నా బాయ్కాట్ చేస్తారు, అది వేరే విషయం. కాకపోతే జనసేన ఫ్యాన్స్ కూడా బాయ్కాట్ చేస్తుంది. ఇది ఫస్ట్ వివరాల్లోకి వెళ్తే మనం ఫస్ట్ మెగా ఫ్యాన్స్ కాంట్రవర్సీ కారణం ఏంటంటే 2011లో విజయ కనకమేడల గారు ఫేస్బుక్లో ఒక పోస్ట్ అయితే షేర్ చేశారు. అది మెగాస్టార్ చిరంజీవి మరియు రామ్ చరణ్లను ట్రోల్ చేసే విధంగా ఉందని నెటిజన్లు అయితే ఆరోపిస్తున్నారు. ఈ పోస్ట్లో పా మూవీ పోస్టర్ను మార్ఫ్ చేసి ఆయన చిరంజీవి రామ్ చరణ్ ఫేక్ ఫోటోలను పెట్టి, అంటే వాళ్ళ ఫోటోలని వాటికి అతికిచ్చి చా అని మార్చారు. ఈ పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే వైరల్ అయ్యింది. కాకపోతే విజయ కనకమేడల గారు దీన్ని స్పందిస్తూ, అబ్బెబ్బే నేను ఎలాంటి పోస్ట్ ఏం చేయలేదు, నా అకౌంట్ హ్యాక్ అయ్యింది, అందుకే దానివలన అలా నేను ఎందుకు చేస్తాను, నేను పర్సనల్గా పవన్ కళ్యాణ్ ఫ్యాన్ని, గబ్బర్ సింగ్ పనిచేశాను, సాయిధరమ్ తేజ్ నా క్లోజ్, ఇదంతా చెప్పారు. కవర్ చేసుకునే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఆల్రెడీ 2011లో ఇప్పుడెప్పుడో ఏంటి ఫేక్ చేయడానికి, అదే ఏమంటారు హ్యాక్ చేయడానికి ఈ మధ్య కూడా కాదు, 2011లో ఫేస్బుక్ ఉండేదే చాలా తక్కువ మందికి, అందులోని ఈయన అప్పటికే ఇంకా అసలు ఫేమస్సే కాదు ఈ డైరెక్టర్, అలా ఈయన ఎవరో తెలియదు. అలాంటిది ఈయనది ఎందుకు ఫేక్ చేస్తారంటే, ఈయనది ఎందుకు హ్యాక్ చేస్తారు? కానీ ఈయనైతే వివరించి నిజం ఒప్పేసుకోవాల్సింది. ఎందుకంటే 2011లో మేము కూడా అప్పుడులో మెగా ఫ్యాన్స్లో ఉన్నప్పుడు, అంటే చిరంజీవి ఫ్యాన్గా ఉన్నప్పుడు నాకు తెలుసు ఈ పోస్ట్, పర్టికులర్ పోస్ట్ నేను అప్పుడు కూడా చూశాను, చాలా హర్ట్ అయినప్పుడు కూడా. కాకపోతే 2014 తర్వాత నేను మారిపోయాను, లేదంటే ఇవన్నీ లేదు, సినిమా హీరోలు అవన్నీ లేవని మానేసాను, అది వేరే విషయం. కాకపోతే 2011లో నేను ఈ పోస్ట్ అయితే కంపల్సరీగా చూశాను నేను. కానీ ఇప్పుడైతే ఈయన బొంకడం మాత్రం బాగాలేదు, ఎందుకంటే ఆయనే షేర్ చేశాడు. ఎవరు షేర్ చేశారో నాకు ఇప్పుడు గుర్తులేదు, కానీ అప్పుడైతే ఒక షేర్ అయితే వచ్చింది, ఈ పోస్ట్ అయితే నేను చూశాను.
సో కానీ దీన్ని మాత్రం ఈయన బుకా చేస్తూ నాది అబ్బాయి లేదండి, నాది హ్యాక్ చేశారు, అది చేశారు, ఇది చేశారు అని చెప్తున్నారు. సరే, వైసీపీ ఫ్యాన్స్ కాంట్రవర్సీ ఏంటంటే జగన్ ఫ్యాన్స్ ఎందుకు అలర్ చేస్తున్నారు అంటే ఈ చూద్దాం. భైరవం ట్రైలర్లో ఈయన ఒక మాట అయితే మాట్లాడారు, ధర్మం కాపాడడానికి సంవత్సరం క్రితం ఆంధ్రప్రదేశ్లో వచ్చారు అని చెప్పాడు ట్రైలర్లో. అంటే ధర్మం కాపాడడానికంటే వైసీపీ వాళ్ళు అధర్ములా అని చెప్పి అన్నట్టు దాని అర్థం. సో ధర్మం కాపాడడానికి ఈయన వచ్చారు అని ఏదైతే పొలిటికల్గా మాట్లాడారో దానికి వైసీపీ వాళ్ళు హర్ట్ అయ్యి వాళ్ళు కూడా బాయ్కాట్ చేశారు. సో ఇది మ్యాటర్ ఏంటంటే వైసీపీ ఫ్యాన్స్ కూడా బాయ్కాట్ ట్రెండ్ సపోర్ట్ చేస్తూ సోషల్ మీడియాలో అయితే విజయ కనకమేడలను అయితే టార్గెట్ చేశారు, అటు పవన్ ఫ్యాన్స్ ఇటు వైసీపీ ఫ్యాన్స్. ఇంకొకటి ఏంటంటే ఇద్దరు ఫ్యాన్స్ యునైటెడ్ అవ్వడం వల్ల ఈ సినిమాకి నష్టం ఎంత చేకూరుతుంది అనేది ప్రొడ్యూసర్ చూసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ కాంట్రవర్సీ వలన సోషల్ మీడియాలో బాయ్కాట్ భైరవం అనే ట్రెండ్ అయితే ఊపందుకుంది. కొందరు నెటిజన్లు అంటున్నారు సినిమా ఈవెంట్లో పొలిటికల్ కామెంట్స్ చేయడం తగదు, దానివల్ల డ్యామేజ్ అయితే అవుతుందని అంటున్నారు. ఇంకొకటి, ఈ కాంట్రవర్సీ భైరవం మూవీ రిలీజ్ మీద ఎంత ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పటికీ ఈ బాయ్కాట్ ట్రెండ్ వల్ల సినిమా నెగిటివ్ బజ్ అయితే క్రియేట్ చేశారు. ఇంకొకటి, పైరసీని మాత్రం వీళ్ళు బాగా షేర్ చేసేలాగా కనిపిస్తున్నారు, కానీ దీన్ని ఎంతవరకు అరికడతారు సినిమా ప్రొడ్యూసర్లు అనేది చూడాలి. ఈ విషయం క్లియర్ సినిమాగా తెలుసుకోవాలి. ఏంటంటే పైరసీనా లేదంటే టెలిగ్రామ్లో అట్లు ఇట్లు షేర్ చేస్తూ ఉంటారు, దీన్ని ఎంతవరకు అరికడతారు అనేది అయితే చూసుకోవాలి ప్రొడ్యూసరు. సో ఇది నా ఒపీనియన్. మొట్టమొదటిసారి పవన్ ఫ్యాన్స్ జగన్ ఫ్యాన్స్ ఒక మ్యాటర్ కోసం, ఒక సినిమా కోసం కలిసి బాయ్కాట్ చేయడం, కలిసి పనిచేయడం ఇదే ఫస్ట్ టైం అని అనుకుంటున్నాను. ఇది నా కామెంట్. మీ కామెంట్ ఏదో కామెంట్ రూపంలో తెలియచేయండి. దయచేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఏమన్నా తప్పు ఒప్పులు చెప్పినా సరే కామెంట్ రూపంలో తెలియచేయండి, ఇది తప్పు ఇది కరెక్ట్ అని. మొత్తానికైతే కంప్లీట్గా చూడండి.